గవర్నమెంట్ మాది
ఇది
లైన్ గా వస్తారు.
కాబట్టి ఉద్యోగాలు కంపల్సరీ వస్తాయి.
గాంధీ భవన్ అనేది నిరుద్యోగులకు దేవాలయం లాంటిది. మీరు ఎప్పుడొచ్చినా, మీకు ఏ బాధ వచ్చినా మీరు రావచ్చు.
అవునవును,
ఇట్లా ప్రశాంతంగా, మీ పట్ల ఎవరికి బాధ కానీ ఎవరికి కోపం కానీ లేదు. మీ మీ లైఫ్లు మీ జీవితాలు నిలబెట్టాలనేదే ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రా, గుర్తుపెట్టుకోండి.
అటు చూడండి అన్న, నిరుద్యోగుల పాలిట బాహుబలి అన్న.
కొందరు మిమ్మల్ని మీ వెనక మీ
ప్రతి సమస్యను వింటారు ఫస్ట్,
నానా
ప్రతి సమస్యను వింటారు అన్న.
తప్పకుండా మీకు ఏది వచ్చినా మీ వెనకాల ఉన్నాం, మీకోసం పనిచేస్తాం. మీకు ఏది వచ్చినా కూడా మీకోసం రావచ్చు.
ఓకే, ఇప్పుడు చెప్పండి, నిరుద్యోగులకు ఏం హామీ ఇస్తున్నారో ఇప్పుడు చెప్పండి.
మీకు హామీ ఇస్తున్నాం, మీకోసం ఈ ప్రభుత్వం ఉంది నాన్న. మీకు ఏది వచ్చినా కూడా రావచ్చు, మీరు మాట్లాడవచ్చు. ప్రతిదీ నేను అనేది మీకు ఏది వచ్చినా కూడా ఒక కాగితం రూపంలో ఏది వచ్చినా కూడా ఇది మన దేవాలయం లాంటిది, మనం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వచ్చినా రండి, తప్ప మనం దీన్ని వేరే వాళ్ళు వేరే వాళ్ళకు మనం అవకాశం ఇవ్వద్దని నేను కోరుతున్నా. వేరే ఇక్కడ మనం రాజకీయం కాదు, ఎప్పుడు ఏది వచ్చినా మీరు రండి, కలుద్దాం.
తప్పకుండా
Thank you, thank you నాన్న.
తప్పకుండా. ఓకే అన్న, thank you. ముందుగా మీకు కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, యావత్ ప్రపంచంలో అందరూ రాఖీ పండుగ ఎవరెవరు సెలబ్రేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు ముందుగా. అయితే మేము నిరుద్యోగుల తరపు నుంచి వచ్చి రాఖీ పండగ వాతావరణం చూయిద్దాం అనుకున్నాము. అందుకే దేంది దానికే ఉండాలన్న, ఎప్పుడు కొట్లాటలేనా, ఒక్కొక్కసారి మా బాధ ఈ విధంగా కూడా తెలియజేద్దామన్న ఉద్దేశంతో అన్నలకి వచ్చి రాఖీ కట్టడం జరిగింది. అయితే అన్న వాళ్ళుండి ఇక సరే మీకు మేము ఉండము అండగా, మీరు తొందరపాటు పడకండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేసే బాధ్యత మాది, ఈ ప్రభుత్వం మీరు ఏర్పాటు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, ఖచ్చితంగా మీకు న్యాయం చేసే బాధ్యత మాది అని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.
ఇస్తారట మరి కొ- త్వరలో మీకు నిరు- ఉద్యోగాలు
త్వరలో అనే మాట మాట్లాడలేదు కానీ ఖచ్చితంగా మీ నిరుద్యోగులకైతే న్యాయం చేస్తామని వాళ్ళు చెప్పిర్రు. రాఖీ కడితే మరి ఏంది మాకు ఇచ్చే గిఫ్ట్ ఏంది మీరంటే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్సే మీకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి, బహుమతిగా ఇస్తామని చెప్పేసి చెప్పారు వాళ్ళు అందరూ.
ఒక- ఒక అంటే ఒక సెలబ్రేషన్స్ లాగా మీరు అంటే ఎప్పుడు ఘర్షణ నా తిట్టుకోవడమే, మీ నిరుద్యోగులు కాంగ్రెస్ నాయకులను తిట్టుడు, కాంగ్రెస్ నాయకులు నిరుద్యోగులు తిట్టుడు, ఇదే జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఫ్రెండ్లీ వాతావరణం నెలకొనే విధంగా, ఎందుకంటే ఎవరైనా ఉద్యోగుల కోసం మీరేమో ఉద్యోగుల కోసం ఫైట్ చేస్తారు, వాళ్ళు కూడా ఆ విధంగా ఆలోచించవచ్చు. కాకపోతే ఎందుకు డిలే అవుతుందని వాళ్ళకి తెలియదు. ఏం చెప్తారు దీని పట్ల?
అయితే ఇప్పుడు దేని దానికే ఉంటది, ఎంతసేపటికి కొట్లాటలేనా, మనం ఎంత కొట్లాడుకున్నా మనం అందరం ఒక ఫ్యామిలీ, ఒక ఒక గూటిలో మనం ఉండే పక్షులం కాబట్టి ఏదైనా రాజకీయం రాజకీయమే, నిరుద్యోగం నిరుద్యోగమే, కొట్లాట కొట్లాటనే. ఇక్కడ మళ్ళీ పండగలు పండగలే, బరాబర్ పండగలు పండగ లెక్కల్ని నిర్వహిస్తాము. దీంట్లో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు ఉండొద్దు, పండగ వాతావరణం చూపించాలనుకున్నాము. గాంధీ భవన్ లో కూడా నిరుద్యోగుల తరపు నుంచి రాఖీ చేరాలి వాళ్ళకి కాబట్టి మేము నేను వచ్చి ఈ రోజు రాఖీ కట్టిన. చాలా మంది వచ్చే అవకాశం కూడా ఉండే కానీ ఎక్కువ మంది వస్తే వీళ్ళు భయపడతారు. ఇంకొకటి ఏంటంటే ఇంకా సరే వాళ్ళు కూడా వాళ్ళ బ్రదర్స్ కూడా ఉంటారు కదా, పల్లెటూరులో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వేరే ఊర్లోకి వెళ్ళడం జరిగింది. అందుకే నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉన్నా కాబట్టి నేను వచ్చి వీళ్ళకి అందరి తరపు నుంచి, నిరుద్యోగులందరి తరపు నుంచి నేను వీళ్ళకి రాఖీ కట్టిన. ఇక వాళ్ళు కూడా మంచిగానే రిసీవ్ చేసుకున్నారు, ఏమంత రాగానే పోలీసులు ఆపిర్రు, కానీ తర్వాత ఇట్లా రాఖీ ఫెస్టివల్ కోసం వచ్చినామంటే ఇక ఏమనలేదు. నిరుద్యోగుల గురించి అయితే ఆలోచిస్తామనే చెప్తున్నారు ఇప్పటికీ. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇది పండగ అనేది ఒక్కరోజు ఉంటది.
అంటే ఈ ఇక్కడ ఇక్కడ గాంధీ భవన్ నుంచి నిరుద్యోగులందరికీ ఏం చెప్తారు మీరు?
నిరుద్యోగులందరికీ ఏం చెప్తున్నా అంటే ఈ రోజు పండగ కాబట్టి స్పష్టంగా సరే మనం ఘర్షణ పడ్డప్పుడు వాళ్ళు కోపంగా ఎలాంటి హామీలు ఇవ్వలేదేమో, కనీసం ఈ పండగ వాతావరణంలో అయినా మంచి మమకారంతో ఉంటారు కాబట్టి ఈ రోజైనా మనం చెప్తారన్న ఉద్దేశంతో నేను రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చనగన్ దయాకర్ అన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ ఉండి సరే ఖచ్చితంగా మేము నిరుద్యోగులకు న్యాయం చేసే ప్రయత్నమే చేస్తున్నాము, చేస్తాం కూడా, ఇది మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తామనే.